హర్షణీయానికి స్వాగతం. ఈ కథకు మూలం మికేలి మరి ఇటాలియన్లో రాసి బ్రైన్ రాబర్ట్ మూర్ ఇంగ్లీష్లోకి అనువదించిన the black arrow. ఆ మధ్యాహ్నం వసంతకాలపు ఆఖరి రోజుల్లో ఒక అరుదైన సమయాన దుర్గపు బురుజు నుంచి ఘంటారావం మొదలైంది. ఒక మధ్యాహ్నం వసంతకాలం ఇంకా ముగిసిపోతోందనగా ఆ అసాధారణ సమయాన కోట బురుజు నుంచి ఘంటానాదం వినిపించింది. మా అమ్మమ్మ వాళ్ళింట్లోని లైబ్రరీలో ఏ పుస్తకం చేతిలోకి తీసుకోవాలా అని ఆలోచిస్తూ ఒక రోజంతా అలా అలమరల ఎదురుగా నిల్చుండిపోయాను. ప్రతి వేసవి సెలవుల్లో నేను చదివే బుట్టెడు పాత బొమ్మల పుస్తకాలు గత నెల రోజుల్లో చదివేశాను. నేనేదో పుస్తకం చదవడం మొదలుపెట్టాలనే పట్టుదలతో ఆ రోజు నిద్రలేచాను. నాకు ఊహ తెలిసినప్పటి నుంచే వెంటాడుతున్న పుస్తకాల పేర్లన్నీ వరుసగా చదువుకుంటూ వెళ్తున్నాను. Little man what now, what do you think of America, and how green is my valley. విచిత్రమైన పేర్లు. కొన్ని జడిపించి అయోమయానికి గురి చేసినవైతే కొన్ని విపరీతంగా ఆకర్షించినవి. పేర్ల తర్వాత పేర్లు. ఏది చేతిలోకి తీసుకోవాలో తెలియక బుర్ర గిర్రను తిరిగేస్తోంది. నా జీవితం అంతా చదవబోయే పుస్తకం మీద ఆధారపడినట్టు అక్కడే ఊగిసలాడాను. చివరికి నేను ఆగిపోయింది అలసట వల్లే తప్ప ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చి కాదు. ఆఖరికి నా సమస్య మూడు పుస్తకాలకే పరిమితం కావడానికి వాటి పేర్లు కూడా కారణమై ఉండొచ్చు. ఎక్కడో మూలనున్నాయి. కాన్రాడ్ రాసిన Arrow of Gold, Robert Louis Stevenson రాసిన the black arrow, Cooper రాసిన White Arrow and other stories. వాటి రచయితల గురించి నాకేమీ తెలియదు, కానీ నేనైతే పూర్తిగా ఆ రంగుల మాయాజాలంలో పడిపోయాను. అప్పటికే చాలాసార్లు చదివిన వైట్ ఫ్యాంగ్, బ్లాక్ కోర్సెర్లతో అల్లుకుపోయిన నా తీపి జ్ఞాపకాలు యారో ఆఫ్ గోల్డ్ని ముందుగా వెనక్కి దోసేశాయి. చివరికి ఏదో దుష్టశక్తి నన్ను ఆవహించినట్టుగా చీకటి రంగే గెలిచింది. ఆ తర్వాత నేను పుస్తకం చదవడం మొదలుపెట్టిన తర్వాత పుస్తకంలోని ముఖ్యమైన సన్నివేశం White Rose of Arc, Red Rose of Lancaster అనే రెండు పాత్రల మధ్యన అని తెలుసుకొని ఈ పుస్తకంలో మూడు రంగులు ఉన్నాయి కదా అని చాలా సంతోషించాను. బాగా ఆలోచించి the black యారోను చేతిలోకి తీసుకున్నాను. ఆ పుస్తకాన్ని నేను ఆతృతగా చేతిలోకి తీసుకుని ఆనందంగా అతి జాగ్రత్తగా చదివాను. మూడు రోజుల్లో పూర్తి చేశాను. పుస్తకం సృష్టించిన కాల్పనిక లోకంలో విహరించి వెంటనే బయటకు రాలేక, ఆ అద్భుత ప్రపంచపు జ్ఞాపకాలు పూర్తిగా వీడక, రోజువారీ జీవితంలోని సామాన్య పరిస్థితులతో సమాధానపడలేక నేను తికమక పడుతుంటే అకస్మాత్తుగా మా తాతయ్య మరుసటి రోజు సాయంకాలం ఏడు గంటలకు మా నాన్న వస్తున్నారన్న కబురు అందించారు.
ఇప్పుడు ఈ కథలో విషాదం అర్థం కావాలంటే మా నాన్న భీకర స్వరూపం నాకు ఎదురైనప్పుడు ఒళ్ళు గొగ్గురు పొడిచే భయాందోళనలు, వ్యక్తీకరించలేని ప్రేమానుభూతులు, ఎందుకో తెలియని వ్యతిరేకత, అపరాధభావం, మనసు విప్పి మాట్లాడాలనే అమితమైన కోరిక, అయోమయం, మా నాన్నతో కలిసి ఉన్నట్టు నాకు వచ్చే కలలు, చివరికి ఏళ్ల తరబడి అలవాటైన దూరం వల్ల నన్ను చుట్టేసే నిశ్శబ్దపు సంకెళ్ళు, వీటి మధ్య నేను ఉక్కిరిబిక్కిరవుతానని మీరు తెలుసుకోవాలి. అత్తగారింటి వాళ్లను పూర్తి పరాయి మనుషులుగా నాన్న భావిస్తారని, వాళ్ళ ఇంటికొచ్చి నాతో ఏనాడు ఒక పూట కూడా గడపలేదన్న విషయాలు తెలిసిన వాళ్ళకి ఆయన వస్తున్నాడన్న సమాచారం నాలో అలివికాని సంతోషంతో పాటు అపరాధభావాన్ని ఎందుకు కలిగించిందో అర్థమవుతుంది. ఆయన ప్రశాంత వదనం ఒక పక్క పరిస్థితిని ఉధృతం చేస్తుంటే అంతటితో సరిపోనట్టు ఆయన అకస్మాత్తుగా నీకోసం ఒక బహుమతి తీసుకొచ్చానని చెప్పినప్పుడు ఏమనాలో తెలియలేదు. గుండె బరువై దిక్కుతోచలేదు. ఆయన వాత్సల్య ప్రదర్శన నన్ను ఇంకా ఇబ్బంది పెట్టింది. మా నాన్న సూట్ కేసు తెరుస్తుంటే నోటమాట రాక నేను అక్కడే నిల్చుండిపోయాను. ఆయనకి తిరిగి ఏమి ఇవ్వాలా అని ఆలోచిస్తూ నా దగ్గరుండే పనికిమాలిన వస్తువుల చిట్టానంతా ఒకసారి బుర్రలో తిరిగేసుకున్నాను. మ్యాగ్నోలియా మొక్క, గ్లాసుడు గులకరాళ్ళు, కొత్త చొక్కాతో వచ్చిన అట్టపెట్టె, ఈ బీద పదార్థాలన్నిటికీ వెలకట్టలేని విలువను ఆపాదించి మా మధ్య ఉన్న అరమరికలను శాశ్వతంగా దూరం చేసే ప్రతీకలుగా వాటిని భావించి ఒక్కసారిగా మా మధ్య అన్ని అపార్థాలు సమసిపోయిన అనుభూతిని పొందాను. పడుకునే ముందర ఆ బహుమతిని ఆయన నా చేతికిచ్చాడు. అదో పుస్తకం. పేరు చూడగానే ఏం చేయాలో అర్థం కాలేదు. ఒక్కసారిగా రాబోయే ఇబ్బందిని పసిగట్టాను. నమ్మశక్యంగా లేకపోయినా అది నాలుగు రోజుల క్రితం నేను ఆస్వాదిస్తూ చదివిన బ్లాక్ యారో నవల. దారుణం. అదే నాకు తట్టిన మొదటి పదం. ఘోరం, బాధాకరం కూడా. ఆలోచిస్తుంటే నాకు అనిపించింది, దీనికి దురదృష్టమో మా నాన్నో కారణం కాదు, ఇదంతా నా వల్లే జరిగింది. నాన్న పుస్తకాన్ని వస్తూ వస్తూ నార్థన్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద కొన్నాడన్న విషయం గుట్టుగా తెలుసుకున్న తర్వాత కూడా నా స్థితి మెరుగుపడలేదు. అప్పటికే నా మనసులో బహుమతి అన్న పదం తన అర్థాన్ని విస్తరించుకుని చెరిగిపోని చేదు గుర్తుగా ముద్రించుకుపోయింది. అది పరిస్థితి. క్రిస్మస్కో నా పుట్టినరోజుకో సంబంధం లేకుండా తన ప్రేమను వ్యక్తం చేయడానికి మా నాన్న బాహాటంగా ఇలాంటి పనికి పూనుకోవడం ఎంత అసాధారణంగా ఉందంటే అది నన్ను తట్టుకోలేని ఇబ్బందికి గురిచేసింది. బహుమతి వల్ల వచ్చిన అసౌకర్యంతో పాటు ఇంకో ఆలోచన కూడా మొదలైంది. నాకు ఇచ్చిన పుస్తకానికి ఒక ఖరీదంటూ ఉండడం, నా మీద ఒకరు డబ్బులు ఖర్చు చేయడం నన్ను ఎంతో సిగ్గుపడేలా చేస్తుంది.
నాకు సంతోషం కలిగించాలని, అందులో ఉన్న మానవతా విలువలు నాకు వంటపట్టాలని, ఇదిగాక మా నాన్న పుస్తకాల షాపులో నిలబడి వాడికి నచ్చుతుందా, వాడు ఇలాంటి పుస్తకాలైనా చదివేది అనుకుంటూ నా కోసం, కేవలం నా కోసం కొంత సమయం ఖర్చు చేయడాన్ని ఊహించుకుంటే నాకే విచిత్రంగా ఉంది. ఇది ఎవరి ఊహకు అందనంత సంతోషాన్ని ఇచ్చే విషయమే కానీ ముందే ఆ పుస్తకాన్ని చదివేసి ఆ ఆనందాన్ని దూరం చేసుకున్నానని అర్థమయ్యాక మరోసారి చదువుదాంలే అన్న ఆలోచన వచ్చినా, ఎన్ని మార్లు చదివినా, మరిన్ని రోజులాగి చదివినా అది నాలో పుట్టే బలమైన కోరిక వల్ల జరగాలి తప్ప ఏమీ జరగనట్టుగా అదే పుస్తకం తీసి చదవడం పుస్తకాన్ని ఇచ్చిన వ్యక్తిని మోసగించడమే అవుతుందనుకుంటూ ఆగిపోయాను. నా మీదున్న ప్రేమను ముద్రించిన అక్షరాల ద్వారా మీరు అందించారు కానీ ఆ అక్షరాలను అంతకుముందే మీకు తెలియకుండా స్పృశించాను. తెలియక నేను చేసిన తప్పు మీ ప్రేమకు నన్ను దూరం చేసింది. పుస్తకం చేతికి అందిస్తున్నప్పుడు దాంతోపాటు ఆయన చూసిన చూపు, ఆ తీయనైన చూపులో నిద్రాణమై దాగి ఉన్న సంతృప్తిని నేను అనుభవించాను. ఆ చూపు ఒకటే చాలు నన్ను కాల్చివేయడానికి. చేసిన తప్పుతో పాటు ఆ తర్వాత నా మౌనం ఆ అనుభవాన్ని మరింత చేదు చేసింది. నోరు తెరవకుండా నోటికి శాశ్వతంగా తాళం పడేలా శిక్షను విధించుకున్నాను. లేని ఉత్సాహం చూస్తూ కృతజ్ఞతలు తెలిపి అంతటితో ఆగకుండా తొందరగా చదవాలన్నట్టు నటించాను కదా. ఎప్పటికైనా ఆయనకు నిజం చెప్పేంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన బహుమతి ఇచ్చిన ఆ భయంకర గడియ మొదలు నేను గడిపిన ప్రతి క్షణం నా అబద్ధపు ప్రపంచాన్ని విస్తరిస్తోంది. అదే రోజు రాత్రి బెడ్ లైట్ వెలుగులో చదవడానికి మా నాన్న యూనివర్సలీ సైంటిఫిక్ బొరింగేరి చేతబడితే నేను నా శాపగ్రస్త నవలను తీసుకుని కళ్లను అక్షరాల వెనుక పరుగు పెట్టిస్తున్నట్టుగా నటిస్తుండగా మా అనుబంధాన్ని సరిచేసుకోవడం అసాధ్యం అన్న వాస్తవం స్పష్టంగా కళ్ళెదుట నిలిచింది. ఆ భయానక రాత్రి గడుస్తున్న కొద్దీ ఎదురుగా కనబడుతోన్న అక్షరాల ముద్రలు క్రమంగా వాటి రూపాన్ని కోల్పోతున్న కేర్వగ్యోగి ఇచ్చిన ఛాయాచిత్రంలో కనబడుతున్న మా నాన్న నీడవైపు చూడాల్సి వస్తుందన్న భయంతో తల పైకెత్తలేకపోతున్నాను. వేదనను, అపరాధ భావాన్ని శక్తి మేరకు అనుభవిస్తూ ఒక్కో పేజీ చదివి తిప్పడానికి సరిగ్గా ఎంత సమయం అవసరమవుతుందో లెక్కగట్టి పక్క పేజీలోకి పెడుతున్నాను. సరిగ్గా లైట్ ఆఫ్ అయ్యే సమయంలో మా నాన్న, అయితే నీకు ఈ పుస్తకం నచ్చినట్టేనా అని ప్రశ్నించినప్పుడు ఊరికే నచ్చిందని చెప్పాలో, చాలా నచ్చిందని చెప్పాలో, అసలు ఏది చెప్తే నేను అబద్ధాన్ని తక్కువ చేయగలను అర్థం కాక చివరికి ఊ అని నీలిగి తడబడుతూ ఇచ్చిన సమాధానం వల్ల నాన్నకి ఎక్కడ అనుమానం వస్తుందో, ఎక్కడ ఆయన వీడికి ఈ పుస్తకం నచ్చక మొహమాట పడుతున్నాడని భావిస్తాడో అని అనుకుంటూ నరకయాతన పడ్డం నాకు గుర్తుంది. ఆ తర్వాతి రోజుల్లో అదే పుస్తకం కొత్త కాపీ మళ్ళీ చదువుతున్నానని తాతయ్య మా నాన్న ముందు తొందరపడి అనేస్తాడేమో అన్న అనుమానంతో, ఆయన కళ్ళబడకుండా జాగ్రత్త పడాలన్న ఆందోళనతో ఆ భాగోతాన్ని అలాగే కొనసాగించాను.
కొత్త కాపీ. మా నాన్న వెళ్ళిపోయిన కొన్ని రోజులు గడిచిన తర్వాత కానీ నా విముక్తికి ఆ పదం బీజం వేస్తుందన్న ఆలోచన నాకు రాకుండా క్రూరమైన విధి నాకు అడ్డుపడింది. ద్రాక్ష పందిరి కింద నిల్చుని భయానకమైన అసంతృప్తితో నాన్నకు వీడుకోలు పలికేటప్పుడు ప్రతిసారీ నాకు ఇష్టమైన వ్యక్తి వదిలిపెడుతున్నప్పటిలాగానే ఆ మనిషి తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోతున్నట్టు, ఇంకా చేయగలిగిందేమీ లేనట్టు, ఏదైనా చేయడానికి అసలు సమయం మించిపోయినట్టు, బయటికి చెప్పని మాటలు శాశ్వతంగా నాలోనే మిగిలిపోతాయి అన్నట్టు అనిపించడం నాకు ఇంకా గుర్తుంది. ఎంతో కాలం నుంచి పరిచయం ఉన్న ప్రదేశాలన్నీ ఆయన ప్రతిబింబంతో నిండిపోయి, ఆయన దూరమైన కొన్ని రోజుల్లోనే ఆ ప్రతిబింబం నీడలా మారిపోయి ఆ ప్రదేశాలనంతా ఆవరించి అచేతనంగా అసంపూర్తిగా మార్చింది. ఇంత జరుగుతున్నా ఒక ఆలోచన మటుకు నన్ను వదిలిపెట్టడం లేదు. ప్రపంచంలో అన్ని రకాల పుస్తకాలుంటే నాకున్న ఆతృత కొద్దీ పుస్తకాల అలమార దగ్గరికి పరిగెత్తాను. ఉత్తమ స్థాయి లైబ్రరీ నా ముందు లేకపోయినా లోకంలో ఉన్న అన్ని పుస్తకాల సంఖ్యతో బేరీజు వేస్తే ఆ అలమర్లలో ఉండే పుస్తకాల శాతం అతి తక్కువైనా తాతయ్య దగ్గరుండే లైబ్రరీ పెద్దదే. ఊపిరి బిగబట్టుకుని పుస్తకాలను లెక్కబెట్టాను. ఒక అలమరలో ఉన్న పుస్తకాలను లెక్కబెట్టి అక్కడున్న అలమర్ల సంఖ్యతో హెచ్చవేస్తే దాదాపుగా వెయ్యి అని లెక్కదేలింది. అంటే నన్ను నవ్వుల పాలు చేసి నన్ను ఈ దురదృష్టపు స్థితికి నెట్టివేయడానికి ఉన్న అవకాశం వెయ్యిలో ఒకటి. కాదు కాదు, పక్కనే బల్ల మీద బయటపెట్టిన పుస్తకాలు ఇంకో యాభై ఉన్నాయి. ఈ రెండింటినీ హెచ్చవేస్తే వెయ్యిలో ఒకటి కాదు, యాభై వేలల్లో ఒకటి. మనం లెక్కల జోలికి వెళ్ళడం అంత గొప్ప ఆలోచన కాదు. యాభై వేలంటే ఇన్ఫినిటీని ఊహించడం కంటే కష్టంగా ఉంది. ఆ నిస్సహాయత వల్లనే కాబోలు అకస్మాత్తుగా ఒక జ్ఞానదీపం వెలిగి పైకి సరళంగా కనబడే ఆ సంక్లిష్టమైన పదం నాకు స్ఫురించింది. వేరే ఎడిషన్. వెంటనే నన్ను చుట్టుముట్టిన విరక్తిని అధిగమించి నేను ఇంతకుముందు చదివిన పాత బ్లాక్ యారోని తీసుకుని కిందంతస్తులో ఉన్న నా గదికి చేరుకున్నాను. పక్కనే బల్ల మీద మా నాన్నిచ్చిన కొత్త కాపీ ఉంది. రెండింటినీ ఒక దగ్గరకు తెచ్చి జాగ్రత్తగా పరీక్షించాను. రెండూ ఒకే మాదిరిగా ఉన్నాయి. అయితే ఒక పుస్తకం కవర్ మామూలుగా ఉంటే రెండో దాని కవర్ మెరుస్తుంది. దాని మీద ఒక రంగుల బొమ్మ, రెండు గుర్రాలతో ఒక బగ్గి, ఏదో సినిమా పోస్టర్లా ఉంది. మొదటి పుస్తకం లోపల ఇలా రాసుందని నాకు ఇప్పటికీ గుర్తుంది. మిలాన్ మదెల్లా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు. రెండో పుస్తకం తెరిస్తే మాసిపోయిన చిన్న అక్షరాల్లో పంతొమ్మిది వందల అరవై ఐదు డెలాల్బర్టో ఎడిషన్ ట్యూరిన్ అని రాసింది. అదే పేజీలో కింద అర్థం పర్థం లేకుండా ఎడిటింగ్ ఆల్బర్టో మిత్తోనే అని కనబడింది.
ఆ వయసులో నాకు ఎడిటింగ్ అంటే ఎలా తెలుస్తుంది? కానీ ఆ వివరం కొట్టిపారేసేదేమి కాదని నాకు అనిపించింది. ఈ రెండు పుస్తకాలు నిజంగా వేరే వేరే ఎడిషన్లకు చెందినవైతే చాలా తేడాలుండాలేమో కదా. మొదటి పుస్తకంలోకి మళ్ళీ వెళ్ళి చూస్తే అనువాదం గిగ్లియోలా ఒలివేరో అని రాసింది. అనువాదం అనే పదం నన్ను అక్కడికక్కడ ఆపి ఆలోచనలో పడేసింది. స్టీవెన్సన్ ఇటాలియన్ పేరు మటుకు కాదు కాబట్టి నవల ఏదో వేరే భాషలో రాసింటారు. అంటే నేను చదివింది. నా ఒళ్ళంతా ఒక్కసారిగా పులకరించిపోయింది. కొండంత ఆశతో పుస్తకాలు రెండూ ఒకటి కాదని ఎలాగోలా నన్ను నేను భ్రమింపజేసుకోవాలని తీవ్రంగా పై పై తేడాల కోసం వెతుకుతూ ఉంటే ఈ పుస్తకాలన్నీ పూర్తిగా వేరు చేసి దూరం పెంచగల మంత్రం స్ఫురించింది. ఈ రెండు ఒకటే కాదని చెప్పడానికి వీటిల్లో వేరుగా రాయబడ్డ ఒక్క పదం దొరికినా చాలు. అప్పుడు ముల్లోకాలు కలిసి నన్ను పెడుతున్న ఈ ముప్పు తిప్పల నుంచి బయటపడడానికి నేను నాన్నిచ్చిన పుస్తకాన్ని ఒక కొత్త పుస్తకంలా అంతా చదివేస్తాను. మా నాన్నిచ్చిన పుస్తకంలో ఎవరు అనువదించింది రాసిలేదు. అంటే పుస్తకం సవరించిన మిత్తోనే కానీ ఆయనతో పనిచేసిన ఇంకెవరైనా కానీ అనువదించి ఉండాలి. ఎవరైతేనే ఆ వ్యక్తి పట్ల అంతు తెలియని కృతజ్ఞతాభావంతో నా హృదయం నిండిపోయింది. కానీ అలా కాకుండా ఒలివేరో చేసిన అనువాదమే మళ్ళీ ప్రచురింపబడి ఉంటే? ఈ ఊహ రాగానే ఒళ్ళంతా చల్లబడిపోయింది. పుస్తకం వైపు చూడ్డానికి కూడా ధైర్యం కోల్పోయి వెంటనే గది వదిలి వెళ్ళిపోయాను. భోజనం చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చాను. ఒక పిచ్చి సంకల్పంతో మంచం మీద గోడ కానుకుని కూర్చుని రెండు పుస్తకాలను ఓళ్ళో పెట్టుకున్నాను. మాదెల్లా ఎడం వైపు, డెల్ ఆల్బెర్టో కుడివైపు. ఊపిరాడడం లేదు. ఒకేసారి రెండిట్లో ఐదో పేజీ తెరిచాను. నిరాశాజనకంగా రెండిట్లోనూ సరిగ్గా ఐదో పేజీలోనే కథ మొదలైంది. ఇప్పుడు తేలిపోతుంది. ఎడంవైపు ఆ మధ్యాహ్నాన అని, కుడివైపు ఒక మధ్యాహ్నాన అని చదివాను. ఇంకేం పర్లేదు, ఒక మధ్యాహ్నం ఆ మధ్యాహ్నం రెండు ఒకటే కాదు. ఆ మధ్యాహ్నం అంటే ఆ మధ్యాహ్నానికి ఒక ప్రత్యేకతను ఆపాదించడం. కానీ ఒక మధ్యాహ్నం అంటే అది మధ్యాహ్నం పూట మాత్రమే, రాత్రో పొద్దునో కాదు అని చెప్పడం. ఈ రెండు పుస్తకాల్లో మా నాన్న ఇచ్చిన పుస్తకం మొదటి వాక్యంలోనే తేడా చూపించడం మొదలుపెట్టింది. ఒక వసంతకాలం ఆఖరి రోజుల్లో అంటే ఎన్నో వచ్చిపోయిన వసంతాల్లో ఒక వసంతం ముగుస్తుండగా అని. ఇక్కడ గడిచిపోయిన సమయం గురించి రచయిత చెప్తున్నట్టు. వసంతకాలం ముగుస్తుండగా అంటే నాలుగు ఋతువుల్లో ఒక ఋతువైన వసంత ఋతువులో అని ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నట్టు. ఒకచోట కాలం గురించి మాట్లాడుతుంటే ఇంకో చోట ప్రకృతి గురించి చెప్పినట్టు. ఇది తట్టగానే నాకెంత ఆనందం కలిగిందంటే పిచ్చోళ్ళ రెండు పుస్తకాలను ఒకసారి అటు ఒకసారి ఇటు తలం తిప్పుతూ కాలం ప్రకృతి కాలం ప్రకృతి అని బయటికి పదే పదే అనడం మొదలుపెట్టాను.
అవును, ఈ రెండు అనువాదకులు సృష్టించిన రెండు వేర్వేరు ప్రపంచాలు. ఇంకా చెప్పాలంటే ఎడంవైపు వసంతం ఆఖరి రోజులు అనడం ఒక వేదనను సూచిస్తుంటే, కుడివైపు ఉన్న పుస్తకం ఏదో వివరం ఇచ్చినట్టు వసంతం ఇంక ముగుస్తోంది అంటోంది. అసలు ఈ ఋతువులు అంతాలు ఈ గోలంతా అవసరమా? నేనేమన్నా నిజంగా పట్టించుకోవాల్సిన విషయాన్ని పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నానా అని అనుమానం వచ్చింది. వెంటనే నేను అక్కడితో ఆగి కొంత ఆలోచించాను. దానివల్ల నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఇంకా లోతుల్లోకి వెళ్ళి యాతన భరించడం తప్పదని. ఆఖరు అన్న పదం వాడడాన్ని ఏదో ఇబ్బందిని బాధను సూచిస్తున్నట్టుగా, చివరి రోజులు అనడంలో విషయం ముగింపుకొచ్చినట్టుగా లేదా పూర్ణత్వం సంతరించే అర్థంలో వాడినట్టుగా నాకు అనిపించింది. మొదటి పుస్తకంలో కథంతా విషాదంతో కలగలిసిన్నట్టు, రెండో కథలో సాహసయాత్ర గురించి రాసినట్టు తోచింది. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఆ పుస్తకంలోని పాత్రలన్నీ గంభీరంగా అంతర్ముఖులుగా ఉన్నట్టు, ఇటువైపు పాత్రలన్నీ ఉల్లాసభరితమైన యోధులతో నిండున్నట్టు. నా ఆలోచనలు పాత్రలతో ఆగకుండా అనువాదకులపై కూడా పాకాయి. ఒలివేరో ఒక బక్కపలచటి దయాళువైన మనిషిలా, అల్బర్టో మిత్తోని ఒక ఉడుకు రక్తం కలిగిన ఉద్రేకమైన వ్యక్తిలా సీసాలోంచి ఒక పెద్ద గ్లాసులోకి వంచుకొని మద్యం తాగుతూ అనువాదం చేస్తూ అప్పుడప్పుడు పాత్రలను తిడుతూ బల్ల మీద పిడికలతో గుద్దుతూ ఉంటారనిపించింది. కానీ ఈ దయగల మహాతల్లి ఒలివేరో దుర్గం లాంటి పదం కూడా వాడిందే. ఆ మధ్యాహ్నం వసంతకాలపు ఆఖరి రోజుల్లో ఒక అరుదైన సమయాన దుర్గపు బురుజు మీద నుంచి ఘంటారావం మొదలైంది. మిత్తోనే వాడిన కోట అన్న పదం కంటే దుర్గం అన్న పదం ఖచ్చితంగా యుద్ధ వాతావరణాన్ని సూచిస్తోంది. ఒక మధ్యాహ్నం వసంతకాలం ఇంక ముగిసిపోతుందనగా ఆ అసాధారణ సమయాన కోట బురుజు నుంచి ఘంటానాదం వినిపించింది అని రాశాడు మిత్తోనే. కోట అంటే యుద్ధాలు మాత్రమే కాదు, మల్ల యుద్ధ పోటీలు, నృత్యాలు, విందులు జరిగే స్థలం కూడా. దుర్గం అనగానే దాంట్లో ఆయుధాగారాలుండి ఎత్తైన బురుజుల చుట్టూ ఫిరంగులు మోహరించినట్టు భావన కలిగితే, కోట అంటే విశాలంగా లోపల అనేక సభాభవనాలు, ఉద్యానవనాలతో ఉంటుంది. మిలాన్లోని స్పోర్జా కోటలో ఉన్నట్టు. ఒకటేమో ఎవరికీ అందని పర్వతపు శిఖరం మీద, రెండోది మైదానంలో. దుర్గం చిక్కని నలుపు రంగులో ఉంటే కోట ఎర్రమట్టి రంగులో ఉన్నట్టు. అలా విజయవంతమైన విశ్లేషణతో వచ్చిన ఆత్మవిశ్వాసంతో ఇంకా ముందుకెళ్ళి అవే అవే పదాలను పిప్పి చేసే అవకాశం ఉన్నా కూడా అక్కడితో ఆపి ముందుకెళ్ళాను. ఆ మధ్యాహ్నం వసంతకాలపు ఆఖరి రోజుల్లో ఒక అరుదైన సమయాన దుర్గపు బురుజు మీద నుంచి ఘంటారవం మొదలైంది. ఒక మధ్యాహ్నం వసంతకాలం ఇంక ముగిసిపోతుందనగా ఆ అసాధారణ సమయాన కోట బురుజు నుంచి ఘంటానాదం వినిపించింది.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో వచ్చిన పుస్తకం ప్రకారం గంటలు అలానే ఆగకుండా మోగుతూ ఉంటే, పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన పుస్తకం ప్రకారం గంట ఒక్కసారే మోగింది. ఒకటేమో గణగణమంటూ ఆందోళనతో మోగించినట్టుంటే, రెండోది నిమ్మళంగా సాధికారంగా. మొదటి వ్యక్తి దుస్థితిలో ఉన్న సన్యాసి అయితే, రెండో వ్యక్తి బలాఢ్యుడైన సైనికుళ్ళ. దిక్కు తెలియని ఆశ్రమవాసి సహాయం కోసం చేసిన ఆక్రందన ఒకటైతే, రెండోది శిక్ష అమలు చేయబోయే ముందర వేసే దండోరలా. అసలు ఘంటారవం మొదలైంది అంటే గంటలు కొడుతూ పోయారని కాకుండా గంటల శబ్దం చుట్టూ ఉన్న ఖాళీ స్థలంలో ప్రతిధ్వనించి ఉండొచ్చు. శబ్దం మీద రచయిత దృష్టి పెట్టకుండా ఆ శబ్దం శ్రోత మీద సృష్టించిన అనుభూతి గురించి చెప్పాలని ఆ పదం వాడి ఉండొచ్చు. అయినా నిజం చెప్పాలంటే ఈ ఘంటానాదం అనే పదప్రయోగం కొంచెం నాటకీయంగానే ఉంది. ఏది ఎటున్నా రెండు అనువాదాల్లోనూ ఈ మొదటి వాక్యం కొంత మార్మికతను సూచిస్తూ ఆగిపోయింది. ఆ మధ్యాహ్నం ఒక వసంతకాలపు ఆఖరి రోజుల్లో ఒక అరుదైన సమయాన దుర్గపు బురుజు మీద నుంచి ఘంటారవం మొదలైంది. ఒక మధ్యాహ్నం వసంతకాలం ఇంక ముగిసిపోతుందనగా ఆ అసాధారణ సమయాన కోట బురుజు నుంచి ఘంటానాదం వినిపించింది. ఈ అరుదైన సమయం, అసాధారణ సమయం పదాలు మామూలు సమయం కాదు అనే అర్థంలో కాకుండా వేరేలా వాడారేమో అని గమనిస్తే, అరుదైన అన్న విశేషణం అందంగా కుదురైన పదంలా కనిపిస్తే, అసాధారణం అన్న పదం ఏదో అద్భుతలోక పదజాలంలా ఏ ఇరవై ఐదో గంటలకో తీసుకెళ్తున్నట్టు అనిపించింది. కానీ ఈ పోల్చి చూడడంలో ఉద్దేశం పాత అనువాదం కంటే కొత్త అనువాదం బాగుంది అని నిర్ధారించుకోవడానికి కాదు. మొదటి వాక్యాన్ని తరచి చూసిన తర్వాత అసలు అలా చెప్పడం నా వల్ల సాధ్యం కాదు కూడా. వాటిల్లో ఉన్న తేడా, అంతరార్థం తెలుసుకొని రెండో పుస్తకాన్ని మొత్తం కొత్త పుస్తకంలాగా, అసలు అదే మాతృకలాగా భావించి చదువుకోగలగాలి. ఈ రకంగా చదివితే మాత్రమే నాన్న బహుమతికి నేను పూర్తి సార్థకతను చేకూర్చినట్టు. పుస్తకాన్ని నిష్పాక్షికంగా సంపూర్తిగా చదివి నేను నా కోరిక తీర్చుకోగలను. నేను గమనించిన తేడా అంతా బుర్రోపయోగించి శ్రమించినందుకు నేను పొందిన బహుమతి. అదే విషయం పూర్తిగా నిర్ధారించుకోవడానికి ఆ రోజు పొద్దునంతా కేటాయించి మొదటి పేజీ అంతా విశ్లేషిస్తూ కూలంకషంగా చదివాను. దాని తర్వాత ఏమాత్రం ఆగకుండా మాదెల్ల పుస్తకాన్ని అలమరలో వెనక్కి పెట్టేసి నాన్న తెచ్చిన డెలాల్బర్టో పుస్తకం చేతిలోకి తీసుకున్నాను. పుస్తకం ముందేసుకొని మొట్టమొదటిసారి చదువుతున్నట్టుగా మున్ముందు ఎదురవబోయే విశేషణాలు, క్రియా విశేషణాలు, సమాసాలు వీటన్నిటి గురించి ఊహిస్తూ ఆసక్తిగా చదివాను. చదువుతున్నన్ని రోజులు దేశ పర్యటనకు వెళ్ళిన యువరాజు ప్రతిరోజు వార్తాహరుల ద్వారా రాజుగారికి జాబు రాసి పంపించిన సందాన నేను నాన్నకు ప్రతిపూట ఏదో ఒక ఆత్మీయ సందేశం పంపిస్తున్నట్టుగా అనిపించింది.
ఇంకొన్ని పేజీల్లో పుస్తకం పూర్తవుతుందనగా నాన్నకు ఏదో ఒక మిషతో ఫోన్ చేసి పుస్తకం ఇంకా ఇంకా నచ్చిందని, మొదటిసారి సరిగ్గా కృతజ్ఞతలు చెప్పుండాల్సిందని, పుస్తకం మొదటి పేరాలో ఉన్న ఇరవై ఐదో గంట గురించి, ఘంటానాదం గురించి చెబుతూ ఆయన ఈ పుస్తకాన్ని చదివాడా, నచ్చే నాకు కొన్నాడా, ఇలాంటి సందేహాలన్నీ తీర్చుకోవాలని అనుకున్నాను. కానీ అదంతా నాలోనే దాచుకున్నాను.